ఈ సౌందర్య లహరిలోని 71వ శ్లోకం యొక్క భావాన్ని ఈ వీడియోలో వివరిస్తున్నాను. అలాగే ఈ శ్లోక పారాయణ వల్ల కలిగే ఫలితం ఏంటంటే సర్వకార్యసిద్ధి, అలాగే దశావతారాల ఆరాధన చేసే ఫలితం కూడా లభిస్తుంది.
Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి.
సౌందర్యలహరి 71వ శ్లోకం. నఖానాం ఉద్యోతైః నవనళినరాగం విహసతాం కరాణాం తే కాంతిం కథయ కథయామః కథము మే కయాచిద్వా సామ్యం భజతు కలయా హంత కమలం యతి క్రీడల్లక్ష్మీ చరణతలలాక్షారసచణం.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో సౌందర్యలోని 71వ శ్లోకం యొక్క భావము, ఈ శ్లోక పారాయణలో కలిగే ఫలితాన్ని ఇక్కడ వివరిస్తున్నాను. ఈ శ్లోక పారాయణ వల్ల సర్వకార్యసిద్ధి కలుగుతుంది. ఇందులోని శ్లోక భావం ఏంటంటే శంకర్ల వారు ఈ విధంగా వర్ణించారు. ఓ దేవి, అప్పుడే వికసించిన చేతులకు ఆ ఎర్రని గోళ్లు ఎంత లావణ్యంగా ఉన్నాయో ఎలా వర్ణించగలను? ఎర్రని తామరల కన్నా, ఎర్రని పద్మాల కన్నా నీ కొన గోళ్ల ఎర్రదనమే అధికంగా ప్రకాశిస్తోంది. లలితా సహస్రనామాల్లో కరాంగుళి నఖోత్పన్న నారాయణ దశాకృతి అనే నామంలో దేవి నఖముల ఔన్నత్యాన్ని వశిన్యాది వాగ్దేవతలు వర్ణించారు కదా. మత్స్య కూర్మ వరాహ నారసింహ వామన భార్గవ దాశరథి బాల రామ కృష్ణ అనే దశావతారములను దేవి తన హస్తముల వేళ్లగోళ్ల నుండి పుట్టించినట్లు వర్ణించడమైనది. బ్రహ్మాండ పురాణంలో దక్షహస్తాంగుష్ట అబాత్ మహారాజ్ఞాం సముచిత మహామత్స్యాకృతి శ్రీమాన్ ఆది నారాయణో విభు అని చెప్పబడింది. దేవి అంగుష్ట నఖము నుండి నారాయణుడు మత్స్యావతారంగా ఉద్భవించాడు. నారాయణ శబ్దం జీవేశ్వరులకు ఉపలక్షణము, దశ శబ్దము అవస్థాపరము, కృతి శబ్దము కృత్యపరము. మంత్రశాస్త్రమునందు ఈ దశావతారములకే అధిష్ఠింపబడిన మంత్రములుగా అనగా మంత్రమయ రూపములుగా శ్రీ విద్యాదేవికి అంగభూతములుగా ఉన్నాయి అని చెప్పబడింది. కనుకనే జగన్మాత కరాంగులి నుండి పుట్టిన దశావతారాలు అని చెప్పబడినది. యంత్ర సాధన చేయాలనుకుంటే తప్పకుండా గురువుపదేశం తీసుకుని చేయాలి, లేదా ఓన్లీ శ్లోకపారాయణ మాత్రం చేసుకోండి చాలు. ఈ యంత్రంను బంగారు రేఖపై వ్రాసి పవిత్రమైన పూజాగృహంలో ఉంచి 45 రోజుల పాటు దీక్షగా పూజించాలి. గురుపదేశం తప్పనిసరి.
ఇక నైవేద్యం ప్రతిరోజు తేనెను నివేదించి ప్రసాదంగా స్వీకరించాలి. సాధకుడు ఆవిడకు ధూపదీప నైవేద్యాలు, పువ్వులు, గంధము మొదలైనవి అష్టగంధాలతో తెచ్చి ధూపం వేయాలి. అమ్మవారి సౌకుమార్యాన్ని ఈ శ్లోకంలో శంకర్ల వారు వర్ణించారు. ఈ సాధన 45 రోజుల పాటు రోజుకు 12,000 చొప్పున శ్లోక పారాయణ చేయాల్సి ఉంటుంది. ఎవరైతే ఈ శ్లోక పారాయణ చేస్తారో వారికి సర్వ కార్యాలయందు సులభంగా విజయం లభిస్తుంది. అలాగే దశావతారాలను ఆరాధించిన ఫలితం ఈ శ్లోక పారాయణం వల్ల లభిస్తుంది. శుభమస్తు.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.